శతక సాహితీ సరస్వతికి నమస్కారం. న్యక్కుర్వన్నోషధీశే ముషిత రుచి శుచే ఓషధీః ప్రోషితాభాః భాస్వద్గ్రావోద్గతేన ప్రథమమివ కృతాభ్యుద్గతిః పావకేన పక్షచ్ఛేదవ్రణాసృక్షృత ఇవ దృషదో దర్శయన్ ప్రాతరద్రే రాతామ్రస్త్రివ్రభానోరనభినుతనుదే స్థాద్గభస్త్యుద్గమోవహ. ఈ సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాలు రాత్రి చంద్రుని కాంతి చేత పరిపుష్టము చెంది సకల రోగములను నివారణము చేసేటువంటి లక్షణములను కలిగిన ఓషధులు ఈ సూర్యుని కిరణముల రాకతో అవి ఆ ఓషధులన్నీ కూడా ముకుళించుకుపోతున్నాయి. దానిలో ఈ ఓషధుల సారమంతా కూడా ఎండిపోతున్నది. అయినా సరే ఈ సూర్యభగవానుడి కిరణములు రాత్రికి మళ్ళీ ఎలాగో చంద్రునికి వెలుగునిచ్చి ఆ చంద్రకిరణముల ద్వారా మళ్ళీ ఈ ఓషధులను మనం వాటిని చైతన్యవంతం చేయవచ్చు. ప్రస్తుతం ఈ జగత్తుని చైతన్యం చేయాలి కనుక ఈ ఓషధులు ముకుళించుకుపోయినా సరే మన కర్తవ్యాన్ని మనం విస్మరించకూడదు. రాత్రికి మళ్ళీ చంద్రకాంతితో ఇవి చైతన్యం అయ్యేలాగా చేస్తాం కదా అనేటువంటి భావనతో ఈ సూర్యకిరణములు జగత్తుకి వెలుగుని ఇవ్వటానికి ఇవి దూసుకుని వస్తున్నాయి ఈ లోకాల మీదకు. ఇలా సూర్యకిరణములు ప్రపంచం పైకి ప్రసరిస్తూ ఉండగా ఈ సూర్యకాంతి సోకిన వెంటనే కొన్ని సూర్యకాంత శిలలు ఉన్నాయి. ఆ సూర్యకాంత శిలలపైకి సూర్యకాంతి ప్రసరించిన వెంటనే అక్కడ అగ్ని పుడుతుంది. అవి విపరీతంగా ఆ వేడికి తీవ్రమైనటువంటి స్పందన కలిగి అవి భగ్గుమని వెలగటం ప్రారంభిస్తాయి. ఆ వెలుగులన్నీ ఎలా ఉన్నాయంటే లోకానికి వెలుగులనిచ్చేటువంటి సూర్యనారాయణమూర్తి రాకను ఆహ్వానిస్తూ ఆనందిస్తూ హారతి పడుతున్నట్టుగా ఈ పర్వతాగ్రముల మీద ఉన్న సూర్యకాంత శిలలు కరిగి వెలుగుతూ ఆ అగ్నిని వెదజల్లుతూ ఉన్నటువంటి దృశ్యం సూర్యుడికి హారతి పడుతున్నట్టుగా ఉంది పర్వతాగ్రాలు.
ఈ మణులన్నీ కూడా సూర్యకాంత శిలలు అగ్నికి కరిగి సూర్యరశ్మి చేత భగ్గుమని వెలిగి అవి అక్కడ నుండి అగ్నులతో కరిగి జారుతూ ఉండగా ఎర్రని ఆ కాంతులతో కూడుకున్నటువంటి ఆ పర్వత సానువులు, ఆ అంచులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే, ఇంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతాల రెక్కలని ఖండిస్తే ఆ ఖండింపబడినటువంటి భాగముల నుండి స్రవిస్తున్న రక్తధారలా అన్నంత ఎర్రగా ఈ కాంతులు ఉన్నాయి. ఇటువంటి ఈ ఎర్రని సూర్యకిరణములు మీకు ఎటువంటి శత్రువు కూడా మీ ధ్యానమునకు గాని మీ జీవనమునకు గాని ఆటంకము కలిగించకుండా మీకు ఆరోగ్యమును కలిగిస్తూ, మీకు చక్కని రక్త ప్రసరణాన్ని కలిగిస్తూ, మీకు సంపూర్ణమైనటువంటి దీర్ఘాయువుని ప్రసాదించుగాక.